ఎల్లుండి జరగబోయే ఏప్రిల్ రెండున జరగబోయేటటువంటి రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా తెలంగాణలో ఉండేటటువంటి అనేక బీసీ సంఘాలు, దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అనేక ఓబీసీ సంఘాలన్నిటితో కలిసి విజయోత్సవాలు జరగబోతున్నాయి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. కానీ బీజేపీ పార్టీ మాత్రం ఈరోజు ఇరుకున పడే పరిస్థితికి వచ్చింది. ప్రధానమంత్రి మోడీ గారు ఓబీసీ కులంలో పుట్టినటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీ గారు కాశ్మీరీ పండిట్, ఆయనకు ఓబీసీలకు సంబంధమే లేదు. మోడీ గారు గుజరాత్ మోడల్ చూపించి ఓబీసీ ప్రధానమంత్రి అభ్యర్థిత్వం చూపించి ఈ దేశానికి మూడు సార్లు ప్రధానమంత్రి. రాహుల్ గాంధీ గారు ఒక్కసారి కూడా ప్రధానమంత్రి కాలేదు, ఆయనకు అధికారం కూడా లేదు. కానీ దేశవ్యాప్తంగా కాలినడకన తిరుగుతూ మేము అధికారంలోకి వస్తే ఓబీసీలకు న్యాయం చేస్తాం, బీసీ రిజర్వేషన్లు టోటల్ రిజర్వేషన్లు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకెళ్తాం ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ నుంచి, ఓబీసీలకు forty to forty five percent రిజర్వేషన్లు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, స్థానిక సంస్థల్లో, ఆర్థిక రంగంలో, అదేవిధంగా రాజకీయ రంగాల్లో కూడా చట్టసభల్లో కూడా ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. ఈరోజు ఒక మోడల్గా, గుజరాత్ మోడల్గా మోడీ గారు ఏదైతే చెప్పిండో, ఈరోజు రాహుల్ గాంధీ గారు తెలంగాణ మోడల్గా, రిజర్వేషన్లకు తెలంగాణ మోడల్గా సమగ్ర కులగణన జరిపించి ఈరోజు ఇక్కడ ఆ సమగ్ర కులగణన రిపోర్టు తోటి అక్కడ అసెంబ్లీలో తీర్మానం చేసి, తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో తీర్మానం చేసి రేపు ఢిల్లీ గడ్డ మీద గర్జించబోతున్నాం బీసీల మంత్రం రాహుల్ గాంధీ గారితో గలం కలిపి. మాకు ఒక వెన్నుముకలాగా నిలబడ్డాడు బ్యాక్వర్డ్ క్లాసెస్కి, బ్యాక్వర్డ్ క్లాసెస్కి వెన్నుదన్నుగా నిలబడ్డాడు రాహుల్ గాంధీ. అందుకే పార్టీలకు అతీతంగా అందరూ కలిసి రావాల్సినటువంటి అవసరం ఉంది. టీడీపీ పార్టీ కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానివ్వండి, సిపిఎం, సిపిఐ, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్లకు బీసీల మీద ప్రేమ ఉందా లేదా ఇప్పుడు తెలుస్తుంది. ఈ బిల్లుని వ్యతిరేకిస్తే పార్లమెంట్లో బీజేపీ పార్టీ బీసీల వ్యతిరేక పార్టీ, నరేంద్ర మోడీ చరిత్రహీనుడవుతాడు, రాహుల్ గాంధీ చరిత్ర సృష్టించిన వాడవుతాడు. ఈ రెండు విషయాలలో బీజేపీ పార్టీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. బీసీల పక్షాన నిలబడింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, అదేవిధంగా అక్కడుండే మహేష్ కుమార్ గౌడ్ గారు, మన పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళంతా కూడా బీసీల పక్షాన్ని నిలబడి ఈ బిల్లును పాస్ చేయించుకుని ఇక్కడికి వచ్చిర్రు. ఇక్కడి నుంచి పార్లమెంటుకు సవాలు విసురుతున్న మోడీ గారు, మీరు ఈ బిల్లుని పాస్ చేస్తారా చెయ్యరా? ఈ బిల్లుని అగ్రకుల పేదలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే ఒక్క రోజులో, ఒకే ఒక్క రోజులో మీరు రెండు బిల్లు రెండు సభల్లో పాస్ చేశారు, ఎగువ సభలో దిగువ సభలో. ఈ బిల్లు కోసం మీ కృషి ఏందో తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఎంతవరకు నిలబడతారో తెలుస్తుంది. బీజేపీ పార్టీలో ఉండే బీసీ ఎంపీలారా ఖబర్దార్, మీరు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది మిత్రమా. బండి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్ గారు, ఈటల రాజేందర్ గారు, మీరు బీసీ కులంలో పుట్టిరు, గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు ఈ బిల్లుని పాస్ చేయించే బాధ్యత, తెలంగాణ రిజర్వేషన్ బిల్లుని ఫార్టీ టూ పర్సెంట్ విద్యా ఉద్యోగ రంగాలలో, స్థానిక సంస్థల్లో బిల్లుని పాస్ చేయించే బాధ్యత బండి సంజయ్ మీద ఎక్కువ ఉంది.
కిషన్ రెడ్డి మొన్నటి వరకు నేను బీసీని ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు. కిషన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెప్పారు, మేమందరం కూడా ఆహ్వానించాం. ఈరోజు కిషన్ రెడ్డి చిత్తశుద్ధి బయటపడుతుంది. కిషన్ రెడ్డి ఎంతవరకు నిలబడతారో బయటపడుతుంది. గతంలో కిషన్ రెడ్డి నిండు పార్లమెంట్ సభలో ఆయన హోం సహాయ శాఖ మంత్రిగా ఉండి మేము బీసీ జనగణన చేపట్టాం, బీసీ కులగణన చేపట్టాం, దానికి మేము వ్యతిరేకమైన అఫిడవిట్ ఇప్పించిందే కిషన్ రెడ్డి గారు. ఇంత ద్రోహమైన పనులు చేస్తున్న కిషన్ రెడ్డి గారు ఇప్పటికైనా బీసీలకు అనుకూలంగా నిలబడండి. ఎంఆర్పిఎస్ గణన చేయించి ఏబిసిడి వర్గీకరణ చేయించింది నువ్వే, మా బీసీలు కూడా చేయించమని చెప్పి ఈ సందర్భంగా నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాం, నిన్ను హెచ్చరిక చేస్తున్నాం. ఇది గనుక జరగకపోతే కిషన్ రెడ్డి తెలంగాణ గడ్డ మీద నువ్వు ఉండవు, తెలంగాణలో నువ్వు తిరగవు, గుర్తుపెట్టుకో మిస్టర్ కిషన్ రెడ్డి. ఈ సందర్భంగా యావన్ మంది బీసీ సంఘాలందరికీ కూడా ఢిల్లీలో ఉండేటటువంటి బీసీ మిత్రులు కూడా సభకు వచ్చి సభను దిగ్విజయంగా విజయప్రదంగా నడిపించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. జై బీసీ.
జై.